Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
ఈ 15 ప్రశ్నలకు పవన్ సమాధానం చెప్పగలరా? పవన్ కళ్యాణ్ ఇంకో 10 ఏళ్లు సమయం ఇవ్వమని అడిగారు. ఆయన పార్టీ, ఆయన జన సైనికులు, ఆయన ఇష్టం, ఎన్నేళ్లైనా ఉంటారు. అయితే పవన్ పార్టీ పెట్టింది సామాన్యుల కోసం. రాజకీయాలలో సమూల మార్పు, ప్రక్షాళన తెస్తానని వచ్చారు. 11 ఏళ్లు గడిచాయి. ఇంకో 10 ఏళ్లు ఇస్తే ప్రజా పోరాట సైనికుల్ని చేస్తానంటున్నాడు. ఈ 11 ఏళ్లు ఏం చేశారో చెప్పాలని సామాన్యులు అడిగితే పవన్ దగ్గర సమాధానాలున్నాయా? 1, మీ రాజకీయ లక్ష్యం ఏంటి? మీ పార్టీ అధికారంలోకి రావాలనా? చంద్రబాబుని శాశ్వతంగా అధికారంలో చూడాలనా? 2, చెగువేరా నుంచి సనాతన ధర్మ పరిణామ క్రమం ఎందుకో ఎప్పుడైనా వివరించారా? 3, కులం లేదంటూనే కాపు పార్టీగా మీరు ముద్ర వేయించుకున్నారా లేదా? 4, బంధుప్రీతి లేనప్పుడు సోదరుడు నాగబాబుకి పదవి ఎందుకు? 5, మీ కామన్ మ్యాన్ ఫోర్స్ ఉనికిలో ఉందా? 6, జగన్ హయాంలో ఆడపిల్లల అత్యాచారాలపై గొంతు చించుకున్నా మీరు ఇప్పుడు నోరు విప్పడం లేదెందుకు? 7, అవసరమైతే బీజేపీతో విభేదించైనా సరే విశాఖ ఉక్కు కోసం మీరు పోరాడగలరా? 8, ఎమ్మెల్యేల అవినీతిపై తెలుగుదేశం పార్టీని మీరు ప్రశ్నించగలరా? 9, సామాన్యుల గురించి నిరంతరం మాట్లాడే మీరు స్వయంగా మీ సినిమా టికెట్ రేట్లను పెంచుకోవడం న్యాయమా? 10, 2019లో చంద్రబాబును వ్యతిరేకించడానికి, 2024లో కూటమిలో కలిసిపోవడానికి జగన్ వ్యతిరేకత కాకుండా వేరే ఎజెండా ఏమైనా ఉందా? 11, 14 నెలల్లో ట్రాఫికింగ్కి గురైన మహిళల్ని ఎంతమందిని వెనక్కి తీసుకొచ్చారు? 12, జగన్ ప్రభుత్వాన్ని అప్పుల కుప్పని విమర్శించిన మీరు ఏడాదిలో 1.5 లక్షల కోట్ల అప్పుల్ని ఏ రకంగా సమర్థిస్తారు? 13, జగన్ గెలిచినప్పుడు అన్ని సీట్లను ఓడిన మీరు జగన్ ఓడినప్పుడు అన్ని సీట్లు గెలిచారు. గెలుపోటములు నిర్ణయించింది జగనా మీరా? 14, జగన్ హెలికాప్టర్ పర్యటనల్ని విమర్శించిన మీరు ఇప్పుడు దుబారాన్ని ఏమైనా అరికట్టగలిగారా? 15, గతంలో ప్రజల ఆరోగ్యం గురించి సభలో ఆందోళన చెందిన మీరు ఊరూరా బెల్ట్ షాపుల్ని ఏ రకంగా సమర్థిస్తారు? అరికట్టే శక్తి ఉందా? ఈ ప్రశ్నలకు పవన్ కళ్యాణ్ ఏం సమాధానం చెబుతారో వేచి చూడాలి.